పేరిణి నృత్యం ఆంధ్రుల సాంప్రదాయ నృత్య రూపకం. యోధుల నృత్యంగా పిలువబడే ఈ నృత్యం సామాన్య శకం 11వ శతాబ్దంలో కాకతీయ రాజవంశ కాలంలో ఉద్భవించింది. పేరిణి నృత్యాన్ని పేరిణి శివతాండవం అని కూడా అంటారు. శివశక్తిని ప్రేరణగా చేసుకుని తమపై ఆవహింపజేసుకుని విలక్షణమైన గతులతో నర్తించే వీరనాట్యమే ఈ పేరిణి నృత్యం. శివ భక్తిభావంతో శివతాండవాన్ని స్తుతిస్తూ చేసే నృత్యం ఇది. మహాశివుడు తాండవం చేసే శైలిని అనుకరించి చేసే పేరిణి నృత్యాన్ని యుద్ధానికి ముందు వీరులకు ప్రేరణనిచ్చేందుకు ప్రదర్శించేవారు. ఇది కేవలం ఒక నృత్యంగా మాత్రమే కాకుండా ధార్మిక యోధ శక్తిని వ్యక్తీకరించే కళారూపంగా భావిస్తారు. ఆదిశైవ సంప్రదాయంలో పేరిణి నృత్యానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఆలయ సేవల్లో, ప్రజానీకం ఎదుట ప్రదర్శించే పేరిణి నృత్య శైలి ఒకలా ఉంటుంది. యుద్ధానికి సన్నద్ధమైన సైనికులకు యుద్ధ ప్రేరణ కలిగించడానికే ప్రదర్శించే నృత్య శైలి ప్రత్యేకంగా ఉంటుంది. నాట్యకారులు పేరిణి నృత్యాన్ని ప్రదర్శించే సమయంలో ఆ పరమశివుణ్ణే తమ దేహంలోకి ఆవాహన చేసుకుని అలౌకికమైన అనుభూతిని పొందడానికి ప్రయత్నిస్తారు. పేరిణి నృత్యం కాకతీయుల కాలంలో విస్తరించింది. కాకతీయ రాజులు ఈ నృత్యాన్ని ప్రోత్సహించేవారు. కేవలం పురుషులు మాత్రమే ప్రదర్శించే నృత్య రూపకంగా ప్రసిద్ధి చెందిన పేరిణి నృత్యం శక్తివంతమైన అడుగులతో, గజగజలాడే భంగిమలతో శక్తి శివ తత్వాన్ని ప్రతిబింబించేదిగా ఉంటుంది. సాంప్రదాయిక సంగీతం, మృదంగం, తాళాల సమన్వయంతో సాగే ఈ నృత్యాన్ని ప్రదర్శించే వారికి శారీరక సామర్థ్యం అత్యంత అవసరం. ఈ నృత్యంలో జతి విన్యాసాలు, నర్తకుల అంగవిన్యాసాలు మహోద్ధృతంగా ఉంటాయి. సాధారణ నాట్యకారులు పేరిణి నృత్యాన్ని చేయలేరు అని అంటారు. అందుకు కారణం దాని ఉధృత వేగానికి తట్టుకోలేకపోవడం. మాచర్లలోని శివకేశవుల దేవాలయాల్లో దేవతామూర్తుల ఎదుట పేరిణి నృత్యాన్ని భక్తిభావంతో ప్రదర్శించేవారు. శైవక్షేత్రాలైన కోటప్పకొండ, శ్రీశైలం మొదలైన పుణ్యక్షేత్రాల్లో శివశక్తి మహోత్సవాల్లో పేరిణి నృత్యానికి సంబంధించిన కొన్ని జతులు ప్రదర్శింపబడేవి. ఓరుగల్లును దాదాపు 2 శతాబ్దాల పాటు పరిపాలించిన కాకతీయుల హయాంలో ఈ కళ బాగా పరిఢవిల్లింది. ఈ నృత్యకళకు సంబంధించిన ఆధారాలు ఓరుగల్లుకు సమీపంలోని రామప్ప దేవాలయంలో గల శిల్పకళలో గమనించవచ్చు. కాకతీయుల శకం ముగియగానే ఈ కళ దాదాపుగా కనుమరుగైపోయింది. ఆంధ్ర నాట్య పితామహులుగా పిలువబడే ఆచార్య నటరాజ రామకృష్ణ గారి కృషితో మళ్లీ వెలుగులోకి వచ్చింది. అయితే ఈనాటికి మాచర్ల సమీపంలోని కారంపూడి గ్రామంలో పల్నాటి యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన వీరుల దినోత్సవం ప్రతి సంవత్సరం జనవరిలో జరుగుతుంది. అక్కడ వీరుల స్మారకాలయాలున్నాయి. ఈ ఉత్సవాల్లో పేరిణి నృత్యంలోని కొన్ని జతులు ప్రదర్శింపబడుతూ ఉంటాయి. వీరుల ప్రతిమలకు ఎదురుగా నిలబడి సాంబ్రాణి ధూపంతో, సన్నాయి వాయిద్యాల వీరంగంతో ఉత్తేజం పొంది ప్రదర్శించే ఆ పేరిణి జతుల నృత్యం ప్రేక్షకులను ఉద్రేకపరుస్తుంది.